MLA MLA MLA. అయ్యా ఎమ్మెల్యే గారు, మీరు ఫస్ట్ వచ్చిన రోజు ఏం మాట్లాడినారండి? నన్ను గెలిపించండి, 40 రోజుల్లో రోడ్డు వేపిస్తామన్నారు. ఇప్పటికి 20 నెలలుగా మా గ్రామానికి వచ్చింది లేదు, చూసింది లేదు, అడిగింది లేదు. మీరు అసెంబ్లీలో మాట్లాడతారు, ఏది రాజధాని కర్నూలు ఆదోని కావాలా, హొళగుంద మండలం కావాలా, పత్తికొండ మండలం కావాలా, మా ఆదోనిలో కలపండి అని మాట్లాడతారు. మా హొళగుంద రోడ్డుని అందించి శాసనసభలో కానీ మాట్లాడండి, సీఎం గారికి తెలపండి, ఉప ముఖ్యమంత్రి గారికి తెలపండి. మా రోడ్డు గురించి ఎందుకు మాట్లాడు ఎమ్మెల్యే గారు? అవును, జిల్లాల గురించి అడుగుతావు, అభివృద్ధి గురించి అడుగుతావు, మా రోడ్డు గురించి ఎందుకు అడగడం లేదు? మాకు రోడ్డు వెంటనే శాంక్షన్ చేయాలి, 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 చేయాలి. రోడ్డు శాంక్షన్ చేయాలి, చేయాలి. MLA down down, MLA down down, MLA down down.
అటు ఇటు అంతే.
40 రోజుల్లో రోడ్డు వేపిస్తానని చెప్పినావు. గత 20 నెలలుగా
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఆదోని ఎమ్మెల్యే గారికి, ఆదోని సబ్ కలెక్టర్ గారికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా హొళగుంద నుంచి ధనాపురం వరకు రోడ్డు సౌకర్యం సరిగ్గా లేదు. ఎంతమంది, ఎన్ని ప్రజా సంఘాలు, ఎంతమంది విన్నపించుకున్నా అధికారులకి ఎవరు స్పందించడం లేదు. అందులో వర్షాకాలం కావడం వలన రోడ్లు గుంతలమయంగా, మోకాల మట్టంగా నీళ్లు నిలబడడం, అందువల్ల రోడ్ల మీద ప్రజలు వేలాది మంది ఆదోనికి ఉపాధి కోసం వెళ్తూ ఉంటారు. ఆటోలైనా లేకుంటే కార్మికులైనా ఏ ఇతర స్కూల్ పిల్లలైనా ప్రతి ఒక్కరికి ఇబ్బందిగా ఉంది. ఇప్పుడైనా కనీసం కనికరించి 8 సంవత్సరాల నుంచి వేయని రోడ్డుని ఇప్పుడైనా కనికరించి ఎమ్మెల్యే గారు కానీ, సబ్ కలెక్టర్ గారు కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి వారు అయినా కానీ మాపై దయ ఉంచి ఈ హొళగుంద నుంచి ధనాపురం వరకు రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభించవలసిందిగా కోరడం అయింది. ఏమనంటే కలెక్టర్ గారికి విన్నవించినా మేము చూస్తామంటారు, కలెక్టర్ గారు కూడా స్పందించడం లేదు. కనీసం ఇప్పుడైనా దయ ఉంచి మా పైన ఈ రోడ్డు సమస్యను పరిష్కరించవలసిందిగా కోరుతున్నాము.
చేయాలి, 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 చేయాలి.
అంటే మీ చెయ్యి మీ బుక్
చేయాలి, రోడ్డు శాంక్షన్ చేయాలి, చేయాలి. MLA down down, MLA down down, MLA down down, MLA down down, down down, MLA.
మధ్యలో మాట్లాడితే అట్లా వస్తుంది.
మా గ్రామ రోడ్డుని వెంటనే శాంక్షన్ చేయాలి, చేయాలి. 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 మా గ్రామ రోడ్డుని వెంటనే చేయాలి, చేయాలి. మా గ్రామ రోడ్డుని వెంటనే శాంక్షన్ చేయాలి.